సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అంతా కూడా ఒక బ్లాస్ట్ లాగా అవుతుంది. డిసెంబర్ 6వ తారీఖు మీరు ఏం మేనిఫెస్ట్ చేసినా ఆ పనులన్నీ అయిపోతాయి. ముఖ్యంగా పార్వతీ పరమేశ్వరులకి అత్యంత ప్రీతికరమైన రోజు. భార్యాభర్తలు కానీ, పిల్లలకి కానీ, ఉద్యోగాలకి సంబంధించి కానీ, ఎమోషనల్గా కానీ, ఫైనాన్షియల్గా కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ రెమెడీస్ చేస్తే చాలు, డిసెంబర్ 6న మీరు బయట పడ్డట్టే, వచ్చే సంవత్సరం అంతా మీదే అన్నట్టుగా చెప్తా ఉన్నారు. మరి అలాంటి ముఖ్యమైన రోజు మనం కూడా మిస్ కాకూడదు కదా గురుగారు. నిజంగానే ఈ రోజుకి అంత ప్రత్యేకత ఉందంటారా?
చాలా ప్రత్యేకత ఉందమ్మా. ఎందుకనంటే మన కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి రోజున కోటి సోమవారం అని అంటాం. అంటే ఏంటి? కోటి సోమవారాల పాటు ఉపవాసము, పూజ కానీ, దానము కానీ, హోమము కానీ, పుణ్యం కానీ చేస్తే కోటి సోమవారాలు చేస్తే ఎంత పుణ్య ఫలితం వస్తుందో ఆ కార్తీక మాసం శ్రవణ నక్షత్రం ఉన్న ఒక్క రోజున చేస్తే అంత పుణ్యం వస్తుందని అంటారు కదా.
ఆ ఒక్క రోజు.
అలాగే శ్రీకృష్ణుల వారే చెప్పారు, మాసానాం మార్గశీర్షోహం అని చెప్పి. అంటే మాసాలలోకెల్లా నేనే మార్గశీర్షాన్ని అని. అంటే విష్ణువుకి సంబంధించినటువంటి మాసము మార్గశీర్షం. ఈ మార్గశీర్ష మాసములో శివుడి నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి రోజున Shiva Mukkoti అని అంటారు. అయితే శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి అంతర్గతంగా లోతుగా పరిశీలన చేస్తే ధనుస్సు రాశిలో రవి ఉండగా మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రంలో చంద్రుడు ఉంటే అది Shiva Mukkoti అని అంటారు. ఇంకొక ప్రకరణ ప్రకారము మార్గశీర్ష మాసము పౌర్ణమి తిథి ఆరుద్ర నక్షత్రం కలిసి వస్తే అది Shiva Mukkoti, అది దుర్లభమమ్మ. కానీ అన్ని విధాలుగా చూసినా మార్గశీర్ష మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజున శివముక్కోటిగా భావించడం చేయవచ్చు. ఆర్ద్ర నక్షత్రము రవి ధనుస్సు రాశిలో ఉండగా చంద్రుడు ఆరుద్ర నక్షత్రంలో ఉండే వచ్చే రోజు పుష్యమాసంలో పుష్య పౌర్ణమి నాడు వస్తుంది. ఆ రోజు కూడా Shiva Mukkoti. కానీ మార్గశీర్ష మాసంలో ఆరుద్ర నక్షత్రానికి కూడా చెప్పబడింది కాబట్టి ఈ డిసెంబర్ 6వ తారీఖు రోజున శివముక్కోటిగా చెప్పవచ్చు. కానీ ఈ రోజున ఇంకొక ప్రత్యేకత ఉంది.
ఏంటి గురుగారు?
ధనుస్సు రాశిలో మనం చూసుకున్నట్లయితే ఉన్నటువంటి అన్ని రాశులలో మిథున రాశికి ఒక ప్రత్యేకత ఉంది. మిథున రాశి సింబల్ ఏంటమ్మా? దంపతులు. దంపతులు కదా. దంపతుల్ని సూచించేటువంటిది రాశి మిథున రాశి ఎందుకు అయ్యింది అని అంటే, పార్వతీ అమ్మవారు సతీదేవి అర్ధాంతరంగా తనువు చాలించిన తర్వాత హిమవంత్ పుత్రికగా పార్వతీదేవి జన్మించినటువంటిది ఈ మృగశిర నక్షత్రం 4వ పాదంలో.
ఓ,
అలాగే దాని పక్కనే వచ్చేటువంటిది ఆరుద్ర నక్షత్రం, ఈశ్వరుడి నక్షత్రం. అందుకనే దంపతుల్ని సూచిస్తుంది మిథున రాశి. అందుకనే చక్రంలో ఆది దంపతులుగా సూచించే సింబల్ మిథున రాశి.
మిథున రాశి.
అందుకనే ఈ డిసెంబర్ 6వ తారీఖు రోజున ఒక అద్భుతమైనటువంటి యోగం ఉందమ్మా.
గురుగారు
ఏంటనంటే మృగశిర నక్షత్రం 4వ పాదం ఉంటుంది, తరువాత ఆర్ద్ర నక్షత్రం ప్రవేశిస్తుంది. కాబట్టి మృగశిర నక్షత్రం 8:50 వరకు ఉందంటే దానిపైన 6 గంటలు అంటే సాక్షాత్తు దాదాపుగా 2 గంటల నుంచి మీరు ప్రారంభించుకుంటే 2:50 నుంచి ప్రారంభిస్తే 3:50, 4:50, 5:50, 6:50, 7:50, 8:50 అంటే దాదాపుగా బ్రహ్మ ముహూర్త కాలములో ఈ యొక్క మృగశిర నక్షత్రం 4వ పాదం ఉంటుంది, 8:50 వరకు ఉంటుంది. తదనంతరం ఆర్ద్ర నక్షత్రం ప్రవేశం చేస్తుంది. కాబట్టి పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్య అనుగ్రహాన్ని ఏకకాలంలో పొందే రోజు ఈ ఒక్క రోజు అని చెప్పవచ్చు. ఇటువంటి రోజు మళ్ళీ మిస్ చేసుకున్నామా మళ్ళీ మళ్ళీ రాదు.
గురుగారు
కాబట్టి ఈ రోజున స్త్రీపరమైనటువంటి వైధవ్య దోషాలు కలిగినటువంటి వాళ్ళు, అపమృత్యు భయ దోషాలు ఉన్నటువంటి వాళ్ళు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళు, వివాహపరమైనటువంటి దోషాలు ఉన్నాయి, ఇంకా వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదురవుతున్నాయి అనుకునేటువంటి వాళ్ళు, మరీ ముఖ్యంగా శివాజ్ఞ లేనిది చీమైన కుట్టదు. కాబట్టి పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఆరుద్ర నక్షత్రం కలిసి ఉన్నటువంటి రోజైన ఈ మార్గశీర్ష మాసంలో చేసేటువంటి చిన్న పరిహారము అద్భుతంగా వాళ్ళ యొక్క జీవితంలో కొంత మార్పు మాత్రం ఖచ్చితంగా వస్తుంది. పుణ్య రాశి పెరుగుతుంది, అనుకున్న పనులన్నీ అచిరకాలంలోనే నెరవేరుతాయి. అంతేకాకుండా దీనికి ఒక ప్రత్యేకత కూడా ఈ రోజుకుందమ్మా. అద్భుతమైన యోగం ఉంది. కొన్ని పరిహారాలు, చాలా చిన్న పరిహారాలు, వాళ్ళు చేసుకోగలిగే పరిహారాలు మనం చెప్దాం. వీక్షించేటువంటి సుమ టీవీ ప్రేక్షకుల గమనిక, డిసెంబర్ 19వ తారీఖు రోజున అమావాస్య శుక్రవారము జ్యేష్ఠ నక్షత్రంతో కలిసి వచ్చినటువంటి రోజున ఇది చాలా అద్భుతమైనటువంటిది. సకల దారిద్ర్య దోషాలు తొలగిపోయేటువంటిది, ఆర్థిక బాధలు తొలగిపోయే అద్భుతమైనటువంటి రోజు. అంతేకాకుండా సర్వశత్రు సంహారము, అన్ని రకాలుగా మనుషులని కోరికల్ని నెరవేర్చే పుణ్యతిథి ఈ మార్గశీర్ష అమావాస్య డిసెంబర్ 19వ తారీఖు రోజున. దీన్ని దృష్టిలో పెట్టుకునే సాక్షాత్తు శృంగేరి పీఠాధిపతులు విద్యారణ్య స్వాముల వారు తన స్వహస్తములతో దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారిని ప్రతిష్టాపన చేసి రాయల సామ్రాజ్యాన్ని అప్రతిహతంగా విజయ దుందుబి మోగించినటువంటి ఆయన చేతుల మీదుగా జరిగినటువంటిది. కాబట్టి అటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి హంపి క్షేత్రంలో మన పీఠం ఆధ్వర్యంలో జాతకరీత్యా కలుగు అన్ని రకాలైనటువంటి దోషాల నివారణకి, శని దోషాల నివారణకి, గురు దోషాల నివారణకి, వివాహ ఉద్యోగ దాంపత్య అనారోగ్య సమస్యల నివారణకి ప్రత్యంగిర హోమము, బగళాముఖి హోమము, వారాహి హోమము, రాజశ్యామల హోమము, మృత్యుంజయ హోమాలు అనేటువంటివి హంపి పీఠంలో వెలసి ఉన్నటువంటి భువనేశ్వరి శక్తి పీఠంలో జరుగుతున్నాయి. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక మనం గమనించుకుంటేనమ్మా, ఈ యొక్క మృగశిర నక్షత్రం ఆరుద్ర నక్షత్రం కలిసి వచ్చింది కదా, పొద్దున్నే ఈ ఒక్కరోజు మాత్రం శక్తి వంచన లేకుండా అందరూ కూడా వీక్షించేటువంటి ప్రేక్షకులు అందరూ కూడా 2 గంటల కల్లా నిద్రలేచి కాలకృత్యాదులు తీర్చుకొని 3 గంటల కల్లా శుచిర్భూతులై తూర్పు ముఖం కానీ ఉత్తర ముఖం కానీ కూర్చొని లలితా సహస్రనామము కానీ లలితా త్రిశతి కానీ పారాయణం చేయండి.
గురుగారు
లేదా దుర్గా సూక్త పారాయణం కానీ, దుర్గా అష్టోత్తరము కానీ, లేదా ఉమా సహస్రనామం, గౌరీ సహస్రనామం కానీ అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణం చేయండి. లేదా ఆ సమయంలో మణిద్వీప వర్ణన పారాయణం చేయండి. లక్ష్మీ అష్టోత్తరం కానీ లక్ష్మీ సూక్త పారాయణం కానీ చేయండి. అద్భుతం అమ్మ. 8 గంటల వరకు చేయండి. 8 గంటల కల్లా లేచి చక్కగా గంజి వార్చినటువంటి అన్నాన్ని తీసుకోవాలమ్మా.
గురుగారు.
అది ఒక అరగంట ముప్పావు గంటలో పడుతుంది. 9 గంటల కల్లా దేవాలయానికి చేరుకొని, నవగ్రహ దేవాలయానికి చేరుకొని ముందుగా నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ 27 ప్రదక్షిణలు చేసిన తర్వాత గంజి వార్చినటువంటి వేడిగా గోరువెచ్చగా ఉన్నటువంటి అన్నాన్ని శివలింగము మీద అభిషేకం చేయండి. నమశంకరాయ నమశంకరాయ అనుకుంటున్నైనా కానీ అభిషేకం చేయండి. లేదా బ్రాహ్మడి చేత నమక చమకాలతో పంచసూక్త విధానంతో అభిషేకం చేయండి. ఈ విధంగా ఉదయం పూట అమ్మవారిని ఆర్ద్ర నక్షత్రం రాగానే ఈ అభిషేకం ఎవరైతే 12 గంటల లోపల పూర్తి చేస్తారో సాక్షాత్తు ఈ ఒక్క రోజున చిదంబరంలో పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కోసం చిదంబరంలో ఉన్నటువంటి మోక్షలింగానికి అభిషేకం జరుగుతుంది ఆ రోజున.
గురుగారు.
అంతటి మహత్పుణ్యమైనటువంటి ఆర్ద్ర మృగశిర రెండు కలిసి వచ్చినటువంటి ఏకైక రోజు అదే శనివారం అవ్వడం. సూర్యోదయం తర్వాత 8 గంటల వరకు కూడా మనకు సాధారణంగా ఈ యొక్క సంబంధించినటువంటిది దుర్ముహూర్తం ఉంటుంది కాబట్టి సూర్యోదయం కంటే ముందే లేచి చేయాలి. నేను ఇంతకుముందు ఒక గొప్ప యోగం ఉందని చెప్పాను కదమ్మా. ఏమా యోగం అంటే ద్విపుష్కర యోగం ఉంది ఆ సమయంలో 8:50 వరకు సూర్యోదయం నుంచి. మనం ఎప్పుడు ప్రారంభిస్తాం? 3 గంటలకి ప్రారంభిస్తాం బ్రహ్మముహూర్త కాలంలో పూజ అన్ని కూడా. మీతో పాటు నేను కూడా ఆచరిస్తాను. ఎందుకంటే ఇటువంటి రోజును మాత్రం మళ్ళీ మళ్ళీ రావాలంటే దొరకదండి. అద్భుతమైన రోజు. చక్కగా చెప్పిన విధానంగా పారాయణం చేయండి. ఇక లలితా సహస్రనామ పారాయణంలో చేసే విధానంలో కూడా అనులోమ విలోమంగా చేయవచ్చునమ్మా. అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డరు ఎలా అంటే ముందుగా లలితా సహస్రనామ పారాయణం చేయాలి.
గురుగారు
ఆఖరి శ్లోకం వరకు వస్తుంది. తరువాత ఆఖరి శ్లోకం నుంచి మళ్ళీ పైకి వెళ్ళాలి, మొదటి శ్లోకం దాకా రావాలి. తర్వాత మళ్ళీ మొదటి శ్లోకం నుంచి ఆఖరి శ్లోకం వరకు వెళ్ళాలి. ఇది అసెండింగ్ అండ్ డిసెండింగ్ ఆర్డర్, ఒక గొలుసు కట్టు విధానం అని అంటారు. దీని వలన ఉత్పన్నమయ్యేటువంటి శక్తి ఒక ఆటం బాంబు కన్నా చాలా విస్ఫోటనంగా ఉంటుంది. ఈ శక్తి మన దేహానికి ఉపయోగపడుతుంది. మన జాతకంలో ఉన్నటువంటి సకల దోషాలు తొలగిపోతే మనం ఆనందంగా ఉంటాం. ఇది చేసిన తర్వాత మన శరీరంలో వచ్చే మార్పుని చూడవచ్చు.
చక్రాస్ అన్ని క్లీన్ అవుతాయంటారా గురుగారు?
క్లీన్ అవుతాయమ్మా, మొత్తము షట్చక్రాలు కూడాను క్లీన్ అవుతాయి. ఈ విధంగా చేయండి. లేదు ఈ విధం మనకు తెలియదంటే కనీసం లలితా సహస్రనామం కానీ, దుర్గా అష్టోత్తరం కానీ, దుర్గా స్తోత్రము కానీ పారాయణం చేయండి. వీలైనన్ని సార్లు 3 గంటల నుంచి మొదలుకొని 8 గంటల వరకు చేయండి. 8 నుంచి 8:50 మధ్యలో అన్నాన్ని గంజి వార్చండి, ప్రెషర్ కుక్కర్లో కాకుండా. ఈ విధంగా గంట సేపు చేసి ఆర్ద్ర నక్షత్రం 8:50కి ప్రవేశం చేస్తుంది. వెంబడే దేవాలయం చేరుకుని చెప్పుకున్న విధానంగా చేయండి. అద్భుతము. మీరు ఆ పరమేశ్వరుని యొక్క దివ్య అనుగ్రహాన్ని ఏకకాలంలో పార్వతీ పరమేశ్వరుని యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందితే విడిపోవాలనుకునేటువంటి దంపతులు కూడా మళ్ళీ కలుసుకోగలుగుతారు.
సందేహమే లేదు. వివాహం కావలసినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి చక్కటి ఈ ఆది దంపతులు ఎలా అయితే మనకు చిహ్నంగా ఉన్నారో వివాహము కూడా వచ్చే భాగస్వామి కూడా అంతే ఆది దంపతుల అనుగ్రహంతో కలుగుతారు. సంతానం కలుగుతుంది, ఆర్థిక బాధలు తొలగిపోతాయి. ముఖ్యంగా అమ్మవారు పరమేశ్వరుని జీవిత భాగస్వామిగా చేసుకున్న తర్వాత చిరంజీవిగా మృత్యుంజయుడిగా పొందగలిగింది ఈ యొక్క గౌరీదేవిని ఆరాధన చేయడం వల్లనే. కాబట్టి పార్వతీదేవి పొందిన అదృష్టాన్ని మీరు కూడా పొందవచ్చు. మీ భర్త యొక్క యోగక్షేమాన్ని కోరుకునే ప్రతి మహిళ ఈ రోజున చెప్పిన విధానంగా ఆచరించినట్లయితే ఆ పార్వతీ పరమేశ్వరికి అమ్మవారికి కలిగిన సౌభాగ్యంలో మీకు కూడా కొంత కలుగుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఎస్,
గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ 19 అమావాస్య. ఆ రోజున హంపి పీఠంలో వెలిసిన భువనేశ్వరి అమ్మవారి దేవాలయంలో మనం ఈ యొక్క సర్వదోష నివారణ హోమాలు చేయిస్తున్నాం. వీలైతే అందులో మీ గోతనామాలు నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి.
కష్టే ఫలి అనేది పాత నానుడండి. ఇష్టంగా ఏది చేస్తే తప్పకుండా ఫలితం లభిస్తుంది అని ఈ రోజు మాట. కాబట్టి గురుగారు చెప్పింది ఒక్కరోజు మనం ఇష్టంగా చేస్తే మన లైఫ్ నిండు నూరేళ్ళు కదా, చక్కగా సంతోషంగా ఉండొచ్చు. సో ఒక్కరోజు ఇష్టంగా, కొంచెం కష్టమైన, ఎందుకంటే ఉదయాన్నే లేగాలి కాబట్టి
కష్టంగా చెయ్యాలి కాబట్టి. ద్విపుష్కర యోగం వల్ల ఏంటంటేనమ్మా, అంటే 2 సార్లు చేస్తే ఎంత ఫలితమో ఒక్కసారి చేయడం వల్ల అంత ఫలితం. ద్విపుష్కరం అంటే అంతటి ఫలితం వస్తుంది. కాబట్టి అమ్మవారిని ఆ సమయంలో ఆరాధించడం వల్ల 2 సార్లు పడే కష్టం ఒక్కసారి పడడం వల్ల వస్తుందని చెప్పవచ్చు.
ఎస్ గురుగారు, ఎంతమందికి మాలో అమ్మవారి దయ కూడా రాసుంటేనే కదా ఆ పని మనం చేయగలగాలి. సో అమ్మవారి ఆశీర్వచనం. చాలా సంతోషం, విలువైన సమాచారాన్ని అందించారు గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.